TET practice bits previous year మొదటి ప్రశ్న, రచనలను సంబంధిత కవులతో జతపరచండి క్రింది వాటిని. First option correct answer. ఒకనాడు విద్వాన్ విశ్వం గారు, ఇంకా హరివంశం ఎర్రన, అదేవిధంగా నాలుగ్గాల మండపం పులికంటి కృష్ణారెడ్డి, అదేవిధంగా చంద్రగ్రహణం కొలకలూరి స్వరూపరాణి చంద్రగ్రహణం. ఇవి వారి యొక్క రచనలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. మొదటిగా గంట కాలము గడిచిన గతమునందురు, గతము గతమే గానిది ఎట్లు కలిసిరాదు, గంట కాలం వృధగాక గడపకీవు, చివరగా విద్య నేర్చుకో బ్రతకంతా వెలిగిపోవు. ఇది సరైన క్రమం. తర్వాత ప్రశ్న, తెలుగు కథా పారిజాతాల గ్రంథం నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వానిలో. ప్రియమైన నాన్నకు. తర్వాత ప్రశ్న, కడుపు చించుకుంటే కరువు కాళ్ళ మీద పడుతుంది అని గంగన్న అన్న మాటలు ఈ పాఠంలోనివి. పయనం పాఠంలోనివి. తర్వాత ప్రశ్న, పాత్రలను సంబంధిత పాఠాలతో జతపరచండి క్రింది వానిని. Fourth option correct answer. Polamma యథ, అదేవిధంగా ఐతమ్మ బాలచంద్రుని ప్రతిజ్ఞ, అదేవిధంగా దేవదత్తుడు తీర్పు పాఠం, అదేవిధంగా చంచల మాయా కంబలి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, గోరంత దీపాలు పాఠానికి ఇతివృత్తం ఏమిటి? గోరంత దీపాల పాఠానికి ఇతివృత్తం మానవ సంబంధాలు. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు విద్యా వినోదములు జరుపు సభాభవనం క్రింది వానిలో. భువన విజయం. శ్రీకృష్ణదేవరాయల విద్యా వినోదములు జరుపు సభాభవనం ఏదంటే భువన విజయం. తర్వాత ప్రశ్న, చైతన్యం పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి క్రింది వానిలో? విద్యార్థులలో సామాజిక చైతన్యం కలిగించి సమాజ అభివృద్ధికి పాటుపడేలా చేయడం చైతన్యం పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను వాటి నానార్థాలతో జతపరచండి.
Fourth option correct answer. పాదు అంటే అర్థం ఏంటంటే, పాదుకి నానార్థాలు ఏంటంటే ఆలవాలము, నిలకడ. విధంగా దృక్పథంకి నానార్థాలు ఏంటంటే దృక్పథంకి నానార్థాలు అభిప్రాయము, మార్గము. అదేవిధంగా పూనికకి నానార్థాలు ప్రయత్నము, పట్టుదల. అదేవిధంగా నిర్మాణంకి నానార్థాలు సారము, యోగ్యత. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ప్రాక్తానం పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? ప్రాక్తానం పదానికి పర్యాయ పదాలు ప్రాతది, పురాతనం. ప్రాతది, పురాతనం ప్రాక్తానం పదానికి పర్యాయ పదాలు ఇవి. తర్వాత ప్రశ్న, కర్జము పదానికి ప్రకృతి ఏమిటి? కర్జము పదానికి ప్రకృతి కార్యము. తర్వాత ప్రశ్న, నిరుత్సాహపడడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నిరుత్సాహపడడం అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నీరు కారిపోవడం ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నీరు కారిపోవడం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో సత్యాలను గుర్తించండి. సత్యవాక్యాలను. Second option correct answer. వడలు అనగా వాడిపోవు అని అర్థము. అదేవిధంగా వాలు అనగా కిందికి దిగి అని అర్థము. అదేవిధంగా వీడు అనగా వదులని అర్థం. ఈ మూడు కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, గుడోపల న్యాయం దీనికి సంబంధించిన జాతీయం. గుడోపల న్యాయం దీనికి సంబంధించిన జాతీయం క్రింది వానిలో. బెల్లం కొట్టిన రాయి. తర్వాత ప్రశ్న, శారద అను పదానికి వ్యుత్పత్త్యార్థం ఏమిటి క్రింది వానిలో? శరత్తనందు పుట్టినది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో సరైన వాటిని గుర్తించండి. Second option correct answer. సంస్కృత ప్రాకృత భాషల నుండి తెలుగులోకి వచ్చిన సంస్కృత ప్రాకృత భాషా పదాలను ప్రకృతులు అంటారు. అదేవిధంగా ప్రకృతులని తత్సమాలనే పేరుతో కూడా వ్యవహరిస్తారు. ఇది కూడా సరైన సమాధానమే. ఈ రెండు మాత్రమే సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, విధించిన వ్యాకరణ కార్యం ఒకసారి ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించకపోవడం వైకల్పికం. విధించిన వ్యాకరణ కార్యం ఒకసారి ప్రవర్తించి మరొకసారి ప్రవర్తించకపోవడం అనేది వైకల్పికం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. పదము ఏ సంధి? First option correct answer. మహోన్నతం గుణసంధి ఇది. మహోన్నతం అనేది. ప్రత్యక్షం అనేది యనాదేశ సంధి. అదేవిధంగా గృహోపదేశం సవర్ణ దీర్ఘ సంధిది. భావౌన్నత్యం వృద్ధి సంధి. తర్వాత ప్రశ్న, డాష్ మీది పరుషాలకు గసట దవలు బహుళముగానగు. ప్రథమ మీది పరుషాలకు గసట దవలు బహుళముగాను. తర్వాత ప్రశ్న, ఉత్తర పద అర్థం ప్రధానంగా గల సమాస పదం క్రింది వానిలో. ఉత్తర పద అర్థం ప్రధానంగా గల సమాస పదం నెలతాల్పు. తర్వాత ప్రశ్న, శార్దూల పద్యానికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి క్రింది వానిలో. పద్యంలో మొత్తం 32 లఘువులు ఉంటాయి. అదేవిధంగా పద్యం మొత్తంలో 8 సగణాలు ఉంటాయి. ఈ రెండు మాత్రం సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, పూర్ణసిద్ధతో రాసేడి పరీక్ష పరీక్ష ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? లాటానుప్రాస అలంకారం ఇది. తర్వాత ప్రశ్న, ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం రూపకలంకారం. తర్వాత ప్రశ్న, గ్రంథాల గంధాలను పీల్చి అలౌకికమైన ఆనందాన్ని పొందాను. ఈ వాక్యంలో పీల్చి అనేది క్వార్థక క్రియ. పీల్చి అనేది క్వార్థక క్రియది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో సరైన వాటిని గుర్తించండి. కర్మణి వాక్యంలో కర్మ వాచక పదానికి ద్వితీయ విభక్తి వస్తుంది. అదేవిధంగా కర్మణి వాక్యంలో కర్తకి తృతీయ విభక్తి వస్తుంది. ఈ రెండు మాత్రం సరైనవి. తర్వాత ప్రశ్న, గురు శిష్యులకు పాఠాలను బోధించి జ్ఞానాన్ని అందించి వారిని తీర్చిదిద్దాడు. ఈ వాక్యం సంశ్లిష్ట వాక్యం ఇది. ఇవి Telugu previous year practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.